To let board పెడుతున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఇల్లు అద్దెకు కావాలంటూ మీ నివాసంలోకి చొరబడి మీ బంగారు ఆభరణాలు చోరీ చేసే గ్యాంగ్లు ఈ మధ్య కాలంలో గోదావరి జిల్లాలో తిరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. తాజాగా ఇలాంటి ఘటన చోటు చేసుకుంది కాకినాడ జిల్లా జగ్గంపేట ప్రాంతంలో. జగ్గంపేట ప్రాంతంలో ఒక ఇల్లు అద్దెకు కావాలంటూ ముందుగా ఇద్దరు భార్యాభర్తలు వచ్చినట్లుగా ఆ నివాస గృహిణి తెలియజేశారు. మరలా రెండు రోజుల వ్యవధిలో మొన్న వచ్చాం కదా ఆంటీ, మరలా మా తమ్ముడిని తీసుకుని వచ్చాను అంటూ మరో వ్యక్తితో కలిసి తాజాగా ఈ మధ్యాహ్నం ఒంటి గంటకు నివాసంలోకి చొరబడ్డారు. లోపలికి వెళ్ళి గదులు చూస్తున్న తరుణంలో ఆ ఇంటి ఎవరైతే గృహిణి ఓనర్ ఉన్నారో ఆ మహిళపై ఒకసారిగా వీరు స్ప్రే చేశారు. ఇంకా మత్తులో కింద పడిపోవడంతో అలాంటి తరుణంలో తన ఒంటిపై ఉన్న ఆభరణాలు అంటే నల్ల పూసలు, పుస్తెల తాడు వంటి ఆభరణాలు అక్కడి నుంచి స్వాహా చేసి పరారైనట్లుగా బాధిత మహిళ పేర్కొంది. ఘటనకు సంబంధించి జగ్గంపేట పోలీసులకు బాధిత మహిళ ఫిర్యాదు చేశారు. ఆ బంగారు ఆభరణాలు లాగే క్రమంలో మేడకు కూడా చుట్టూ ఆ మహిళకు గాయాలైన పరిస్థితి మాత్రం నెలకొంది.
నా పేరు సుబ్బలక్ష్మి. ఇల్లు అద్దెకి కావాలని వచ్చారండి ఇద్దరు. వస్తే సరే అని చూపించాను. చూసుకున్నారు ఇల్లు అంతాను. చూసుకుని అద్దె ఎంత అని అడిగారు. చెప్పాను. ఏమైనా తగ్గిస్తారా అని అడిగారు. ఏం కాదండి అన్నాను. అలా ఒక అతను వచ్చి ఒకసారిగా స్ప్రే కొట్టేశాడు మీదకొచ్చి. కొట్టేసి కింద పడుకోబెట్టేసి కోసి పుస్తెల తాడు నల్లపూసలు తీసుకుని పారిపోయారండి ఇద్దరు.
ఎంత ఉంటుందండి గోల్డ్?
మూడున్నర కాసులు ఉంటుంది.
మూడున్నర లక్షలు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారండి?
కంప్లైంట్ ఇచ్చామండి.
పోలీసులు ఇచ్చారు.
ఆంటీ గారు మొన్న వచ్చాం కదండి, మేము వచ్చామండి మళ్ళీ చూసుకోవడానికి అని అన్నాడండి. అంటే తలుపులు తీసి చూపించాను.
ఏది ఏమైనా తస్మాత్ జాగ్రత్త. ముఖ్యంగా లోపల ఉన్న నివాసాలు కావచ్చు, బయటకు కనిపించే నివాసాలు కావచ్చు, ఇల్లు అద్దెకు కావాలి అంటే ఒంటరిగా ఉన్న మహిళలు అయితే మాత్రం ఇంట్లోకి వెళ్ళకూడదు. ఖచ్చితంగా సేఫ్టీ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఎలాంటి సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు.